నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. గ్రూప్ 4 మెరిట్ జాబితా విడుదల అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ TSPSCకి సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా విడుదలైంది. నేను కూడా ఆల్రెడీ వీడియో కూడా చేసిన, మన ఛానల్లో ఉంటుంది చూడండి. సో మరి వాటికి సంబంధించి మీకు ఓపెన్ అవుతుందా లేదా, మీ మార్కులు ర్యాంక్ అవన్నీ చూసుకున్నారా లేదా అనేటువంటి విషయాలు కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. సో మరి నేను కూడా కొన్నిసార్లు కూడా అడగడం జరిగింది మన ఛానల్లో కూడా. తప్పకుండా ఈ గ్రూప్ 4కి సంబంధించి ఏమన్నా అఫీషియల్ అప్డేట్స్ ఇవ్వండి, చాలా రోజులు అవుతున్నది. మరి GRL list అంటున్నారు, కనీసం GRL list అయినా ఇవ్వండి అని చెప్పేసి కూడా నేను కూడా అడిగినా, మీరు చూసుకోవచ్చు. సో ఎట్టకేలకు ఎట్లయితుంది, మనకైతే చాలామంది వెయిట్ చేస్తున్నాము గ్రూప్ 4కి సంబంధించి. మన ఫైనల్గా మనకు ఈ GRL అయితే రావడం అయితే జరిగింది. సో ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల వివరాలు త్వరలో వెల్లడి TSPSC అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో అది కూడా ఎప్పుడు ఇస్తారో చూడాలి, త్వరలో అంటున్నారు. అయితే ఇక్కడ రాష్ట్రంలో 8,180 గ్రూప్ 4 సర్వీసుల పోస్టులకు నిర్వహించిన రాత పరీక్షలో ప్రతిభ ఆధారంగా జనరల్ ర్యాంక్ మెరిట్ జాబితా GRLను TSPSC ప్రకటించింది అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో చూడండి, 7,26,837 మంది అభ్యర్థుల ర్యాంకులు పొందుపరిచినట్లు పేర్కొన్నట్టు కూడా మనకి ఇవ్వడం జరిగింది. ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను తర్వాత ప్రకటిస్తామని తెలిపిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. చూద్దాం ఎప్పుడు ఇస్తారో. అయితే తిరస్కరించిన అభ్యర్థులు ఉంటారు కదా, సో వాళ్ళకి సంబంధించిన వివరాలను కూడా మరి GRLలో పొందుపరచలేదని స్పష్టం చేసిందంటూ ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం 300 మార్కులకు అత్యధికంగా ఇక్కడ 220.458 మార్కులతో కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన అభ్యర్థి ప్రథమ స్థానంలో నిలిచారంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో 220 పైన కూడా చూడొచ్చు. సో రాష్ట్రంలో గ్రూప్ 4 సర్వీస్ ఉద్యోగాల కోసం TSPSC 2022 December 1న ఉద్యోగ ప్రకటన జారీ చేసిందంటే ఇది అంతా మనకు తెలుసుగా. సో ఎప్పుడు వచ్చింది, ఎంతమంది అప్లై చేయలేదు అని చెప్పి ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అయితే టోటల్గా ఉన్నాయి, ఎంతమంది అటెండ్ అయ్యారు అని చెప్పేసి. సో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు ప్రత్యేకంగా రోస్టర్ పాయింట్ కేటాయించకుండా మహిళలకు సమాంతర రిజర్వేషన్లు దీనికి సంబంధించి ఉంది కదా, అయితే అమలు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నియామక సంస్థలకు తెలిపింది. మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై స్పష్టత రావడంతో TSPSC ఇక్కడ GRLను ప్రకటించిందంటూ ఇవ్వడం జరిగింది. మొత్తానికి కొంచెం దీనికి సంబంధించి క్లారిటీ ఉంది కాబట్టి ఈ GRL కూడా వచ్చింది. ఇక తొందరలోనే ఈ మనకు సర్టిఫికేట్లకు సంబంధించి ఆ వెరిఫికేషన్ అవి ఉంటాయి కదా, సో దానికి సంబంధించి update, మిగతా అప్డేట్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉన్నాయి కాబట్టి మరి చూద్దాం వెయిట్ చేసి. ఇదే గ్రూప్ 4 కాదు, మిగతా గ్రూప్ 1, 2, 3 మిగతా ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి కూడా ఎగ్జామ్ డేట్స్ కానీ రిజల్ట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి నేను అయితే కోరుకుంటున్నాను. సో ఫాలో అవుతుండండి Nagaraju TV. ఆ వీడియోని నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.